వైకాపా పాలనలో పేదల సొంతింటి స్వప్నం చెదిరిపోయింది. అధునాతన హంగులతో పేదలకు పక్కా ఇళ్లు కట్టించామని ఊదరగొట్టిన జగన్ లబ్ధిదారులను నట్టేటా ముంచారు. కాసుల కక్కుర్తితో గుత్తేదారులు నాసిరకం పనులు చేపట్టి చేతులు దులుపుకున్నారు. పునాదుల నుంచి పైకప్పు వరకు గోడలు పగుళ్లు వచ్చాయి. 10 కాలాల పాటు దృఢంగా ఉండాల్సిన ఇల్లు నిర్మాణాలు పూర్తి కాకముందే పేకమేడల్లా కూలుతున్నాయి. ఇలాంటి నిర్మాణాలు చేపట్టిన అస్మదీయులకు సైతం జగన్ బిల్లులు చెల్లించడం విడ్డూరం.
నాసిరకం పునాదులు, నెర్లిచిన గోడలు, బలహీనంగా ఉన్నటువంటి పైకప్పులు. ఇది పేరుచెర్ల జగనన్న కాలనీలో ప్రతి ఇంటి సొగసు కూడా ఇలాగనే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం ఎవరు కూడా దీన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. సరైనటువంటి పర్యవేక్షణ కూడా చేయని కారణంగా ఇంత దారుణంగా ఇళ్ల నిర్మాణం చేపట్టి లబ్ధిదారులకు అందించేందుకు కూడా వారు ప్రయత్నించినటువంటి పరిస్థితి.
జగనన్న ఇళ్లు, కాలనీలు అంటూ గత ప్రభుత్వం చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. పేదలను ఉద్ధరిస్తున్నట్లు బిల్డప్ ఇస్తూ నివాస యోగ్యం కాని చోట ఎక్కడ పడితే అక్కడే స్థలాలు కేటాయించారు. అంతేకాదు, ఇళ్ల నిర్మాణాల్లోనూ అంతేలేని నిర్లక్ష్యం వహించారు. అందుకు నిదర్శనమే గుంటూరు జిల్లా పేరుచెర్లలోని జగనన్న గృహాలు. జగనన్న ఇళ్ల స్థలాల కోసం 390 ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించారు. నల్లరేగడి భూములు, వాగు పక్కన ఉన్న లోతట్టు ప్రాంతంలో స్థలాలు కేటాయించారు. అప్పట్లో వైకాపా నేతలు కాసులకు కక్కుర్తిపడి కమిషన్లు వచ్చే చోట భూసేకరణ చేయడం లబ్ధిదారులకు శాపంగా మారింది. 18,000 మందికి ఇళ్లు నిర్మించుకోవడానికి ఎంపిక చేసిన స్థలానికి ఇప్పటికీ సరైన రహదారి లేదు. ఇక్కడకు వెళ్లేందుకు సాగర్ కాలువ కట్ట వెంబడి దారి ఏర్పాటు చేశారు. వర్షం వస్తే ఈ మార్గంలో రాకపోకలకు చాలా కష్టంగా ఉంటుంది. వాగు పక్కనే స్థలాలు ఉండటంతో కాలనీ ముంపునకు గురయ్యే ప్రమాదం ఉంది. అంతేకాదు, ఇళ్ల నిర్మాణాల్లోనూ వైకాపా నేతల కక్కుర్తి కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఇళ్లు నిర్మించుకోలేని వారికి ప్రభుత్వమే కట్టించి ఇస్తామని చెప్పి గుత్తేదారులకు బాధ్యత అప్పగించారు. నిర్మాణ పనులను అప్పటి రాప్తాడు వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువుల సంస్థ రాక్రీట్తో పాటు మరో ముగ్గురు గుత్తేదారులు దక్కించుకున్నారు. పునాది వరకు నిర్మాణం పూర్తి చేస్తే ఒక్కో ఇంటికి 70,000 వరకు బిల్లులు చెల్లిస్తామని చెప్పడంతో డబ్బులు దండుకునేందుకు లబ్ధిదారులను సంప్రదించకుండా గుత్తేదారులే పునాదులు వేసేశారు. వైకాపా అస్మదీయులు కావడంతో పనులు పర్యవేక్షించే క్షేత్రస్థాయి సిబ్బందిని లెక్కే చేసేవారు కాదు. ఇష్టారాజ్యంగా నాసిరకంగా పనులు చేశారు. పునాదుల్లో మట్టి నింపే క్రమంలో జాగ్రత్తలు తీసుకోలేదు. ప్రమాణాలు పాటించకుండా సరిగా క్యూరింగ్ చేయకపోవడంతో నిర్మాణ దశలోనే గోడలు నెర్రలు ఇచ్చి కూలిపోతున్నాయి. నాసిరకం నిర్మాణాలు చేసినా పలుకుబడి ఉపయోగించి బిల్లులు తీసుకుని పేదలను మాత్రం ఇబ్బందుల్లోకి నెట్టారు.
ఆ ఇల్లు సరిగ్గా లేవు, దాంట్లో సిమెంట్ లేదు, ఇసుక ఎక్కువ, సిమెంటు పాలు ప్రకారం వేయలేదు, నీళ్లు పెట్టి కలపకుండా నీళ్లు పెట్టి తడపలేదు, అవి ఇల్లు పడిపోయేటట్టున్నాయి. దాంట్లో ఉంటే ప్రాణహాని. కొన్ని ఇళ్ళు పడిపోయినాయి, బరగొట్టి తిరుగుతా నెడితేనే పడిపోయినాయి. కాంట్రాక్టర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టారండి. వాళ్ళు ఏ విధంగా కట్టారంటే వాళ్ళు రూపాయి కావాలి కదా, దాని మీద ఆఫీసర్లు కానీ ఎవరు కానీ దాన్ని పట్టించుకోలేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టారు, వాళ్ళు బిల్లులు చేసుకొని వెళ్ళిపోయారు. ఇవాళ ఏమో పడిపోయే పరిస్థితికి వచ్చినాయి.
కట్టుకోవడానికి గవర్నమెంట్ కడతామని చెప్పి అన్నారు కదా సార్, దాని నుంచి ఎవరికో ఆగిపోయారు. మేమంటే ఈ రెంట్ బంట్లు కట్టుకోలేక అప్పుడు ఫస్ట్లో నుంచి కట్టుకొని మేము ఉంటున్నాము. మేమే సొంతంగా కట్టుకున్నాము. కొంచెం రాకపోక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంతకంటే సొంతంగా కట్టుకున్న వాళ్ళు కూడా ఈ రోడ్లు ఈ సక్రమంగా లేవని చెప్పి వాళ్ళు రావడానికి కొంచెం పిల్లలు ఈ రోడ్లు పిల్లలు మరి వర్షాలు బస్సులు పడ్డప్పుడు పిల్లలు చదువులకు బదులు పోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందువల్ల వాళ్ళు రాలేకపోతున్నారు.
పేరేచర్లలో 18,090 ఇళ్లకు గాను మొదటి దశలో 9,219 నిర్మించాల్సి ఉంది. వీటిలో ఇప్పటివరకు 1,441 మాత్రమే పూర్తయ్యాయి. 311 స్లాబ్ కాంక్రీట్ పూర్తి కాగా మరో 282 స్లాబ్ స్థాయిలోనే ఉన్నాయి. 5,568 ఇళ్లు పునాది దశలోనే ఉంటే మరికొన్ని ఇంకా ప్రారంభమే కాలేదు. రాక్రీట్ సంస్థ నిర్మించిన ఇళ్లల్లో నాణ్యతా లోపాలు గుర్తించడంతో స్లాబ్ దశ వరకు నిర్మించిన 20 ఇళ్లను కూల్చేశారు. సొంతంగా ఇళ్లు నిర్మించుకున్న వారు సైతం మౌలిక వసతుల్లేక ఇక్కడి నుంచి వెళ్లిపోతున్నారు.
పేరేచర్ల గ్రామం వరకు ఆటో సర్వీస్ కానీ బస్ సర్వీసెస్ కానీ ఉన్నాయి. అక్కడి నుంచి రావడానికి ఇక్కడికి రావడానికి 250 రూపాయలు 300 రూపాయలు సర్వీస్ ఛార్జ్ చేస్తున్నారు. అక్కడి నుంచి పనాలు తీసుకొచ్చుకోవడం కానీ డైలీ లాభం తీసుకొచ్చుకోవడానికి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా చాలా ఇబ్బంది పడుతూ తీసుకొచ్చుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎటుపోయినాయో తెలియదు, ఫ్లాట్ ఎటుపోయిందో తెలియదు, మా భవిష్యత్తు అంధకారంగా తయారైందని చెప్పేసి ఈ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఈ నాశనంగా కట్టడం ద్వారా ఇక్కడ కట్టుకుందామని ఆలోచనతో వచ్చిన వాళ్ళు కూడా వెనకడిగేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పారిశుద్ధ్య వ్యవస్థ కానీ, ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ, కార్మికులు కానీ, తాగునీరు లేదు, కనీసం బోర్లేస్తే ఇక్కడ వాటర్ పడే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ చూస్తామంటే ఒక్కొక్కరు ఇంట్లో దీంట్లో ఉండొచ్చా ఉండకూడదు అనేది ఆలోచనతో కనీసం ఇల్లు కట్టుకొని కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా మెలకొని వెళ్ళిపోతున్నారు తాళాలేసి. దీన్ని పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్గా గవర్నమెంట్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందిగా మేము చెప్తా ఉన్నాం.
ఇప్పుడు జగనన్న కాలనీలో కట్టిన ఇళ్ళకి సంబంధించి ఈ నిన్న వాన పడినప్పుడు వానకి నెర్లిచ్చి పడిపోవటం, గోడలు అవన్నీ జరిగినాయి. కాంట్రాక్టర్ వచ్చేతలకేమో తన బిల్లులు చేసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ ఆ కాలనీలో ఈ ఉన్న మెటీరియల్ కానీ ఇవన్నీ ఏమో దొంగల పాలవుతున్నాయి. లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చారు, కానీ అది ఈలోపు పడిపోతున్నాయి కదా ఇల్లు. దాని మీద చర్య తీసుకోవాలి కదా ఈ ఆఫీసర్లు.
కేవలం బిల్లులు చేసుకునే తప్ప పేదల ఇంటి కలను నెరవేర్చడం లక్ష్యం ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితి. నాసిరకంగా నిర్మాణాలు చేస్తున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం దానిపైన సరైన పర్యవేక్షణ కూడా చేయకుండా బిల్లులు మంజూరు చేశారు. కేవలం ఆ డబ్బులు ఎంతవరకు వస్తాయో అంతవరకు నిర్మాణాలు చేసి ఆ బిల్లులు మంజూరు చేసుకుని ఆ సొమ్మును వెనకేసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే దాని ఫలితం మాత్రం ఈ ప్రాంతంలో ఇల్లు పొందినటువంటి లబ్ధిదారులు సొంతింటి కలను నెరవేర్చుకోలేనటువంటి దుస్థితి దాపురించింది. కెమెరామెన్ కేశవ్తో చంద్రశేఖర్, ETV news, Guntur జిల్లా.